వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని ఇది చపాతీలో కానీ, వేడి వేడి అన్నంలో కానీ, రాగి ముద్దలో కానీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఈ రెడ్ చికెన్ని తయారు చేసుకోండి.
ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారు కానీ రండి.
హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే రెడ్ చికెన్ గ్రేవీకి కావాల్సింది ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. స్కిన్లెస్ చేసి పెద్దలకు ముక్కలు కొంచెం పెద్ద పెద్దగా కట్ చేయించుకొని శుభ్రంగా 3-4 సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే ఒక మీడియం సైజు ఆనియన్స్ పెద్ద సైజు సన్నగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు చేసుకోవాలి. ఒక మీడియం సైజు టమోటాను సన్నగా తరిగి పెట్టుకోవాలి. హాఫ్ స్పూన్ మిరియాలు, చెక్క ఒక ఇంచు, లవంగాలు ఒక 5, చిన్న ఇలాచీ ఒకటి, అలాగే అల్లం వెల్లుల్లి ఉంటారు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా. ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పు, అలాగే కస్తూరి మేతి, పసుపు, నూనె, చికెన్ మసాలా, కారం పొడి, ధనియాల పొడి. మన రెడ్ చికెన్ గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటి నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారు రండి. ఇది చపాతీలోకి కానీ, సంగటిలోకి కానీ, వేడి వేడి అన్నంలోకి కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది రెడ్ చికెన్ గ్రేవీ. ముందుగా ఈ మాత్రం తవాని ఒకదాన్ని పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కాక మన మిరియాలు, చెక్క, లవంగం, ఇలాచి వీటన్నిటిని ఇందులో వేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి, అలాగే 2 పచ్చిమిర్చి, మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, వీటన్నిటిని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ కొంచెం లైట్గా కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. 2 రెమ్మలు పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ డైరెక్ట్గా ఇలా వేయించుకొని మిక్సీకి వేసుకొని డైరెక్ట్గా చేసేసుకోవడమే. ఇందులోకి టమోటాను కూడా వేసేసుకుందాం.
ఇలా వేయించి చేసుకోవడం వల్ల మన రెడ్ చికెన్ తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా సరే ఎండు కొబ్బరి అయినా సరే అది మీ ఆప్షనల్. కావాల్సింటే వేసుకొని లేదా స్కిప్ చేసేయండి. నేనైతే ఈ మాత్రం ఎండు కొబ్బరిని కూడా వేసేసుకుంటాను. వీటన్నిటిని ఇలా బాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ మాత్రం బాగా వేయించుకోవాలి. ఓకే, చివరిగా గసాలు మీ ఆప్షన్. గసాలు మీ దగ్గర ఉంటే వేసుకొని లేదా స్కిప్ చేసేయండి. నేనైతే ఈ మాత్రం ఒక స్పూన్ గసాలు కూడా వేసుకుంటున్నాను. గసాలు కూడా ఇందులో వేసుకోవాలి. ఈ గసాలని దోరగా ఇలా మొత్తం వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా దోరగా ఇలా వేయించుకోవాలి. ఇంతే మసాలాలన్నీ ఇలా వేసి దోరగా వేయించుకొని ఒకసారి మిక్సీకి వేసి ఈ విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది తినేదానికి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ మసాలాలన్నింటినీ చల్లారనిచ్చుకోవాలి. ఈ మాత్రం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని చల్లారించుకొని మిక్సీలోకి వేసి పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ మాత్రం మట్టి పాత్రను ఒకదాన్ని తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది మాత్రం ఆయిల్ వేసుకోవాలి. ఇలా మనం కడిగి పెట్టుకున్న చికెన్ను కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఇలా ఉడికించుకున్నామంటే చికెన్లోని వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. ఆ వాటర్లోనే దీన్ని బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం మనం ముందుగా దోరగా వేయించుకున్న మసాలాలన్నిటినీ మిక్సీ గిన్నెలో వేసి పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ మొత్తము ఈ మాత్రం మిక్సీ గిన్నెలోకి వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ ఊడ్చి దీంట్లో వేసుకుని పేస్ట్ ఈ చికెన్లోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఆ నీటిలో దాంట్లో రిలీజ్ అయిన వాటర్తోనే దీన్ని మొత్తం బాగా ఉడికించుకొని ఇలా ఇరువైపులా తిప్పించుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి.
మనం కొద్దిగా ఉప్పు, పసుపు, నూనె వేసి ఈ మాత్రం ఆ చికెన్లో వచ్చిన వాటర్తోనే ఉడికించుకున్న చికెన్ అన్నిటిని వేరే ప్లేట్లోకి తీసుకుని వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మూకుడులోకి 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని మసాలాలు వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అప్పుడు కూడా మనం చికెన్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ మాత్రం కల్లుప్పు చూసేసుకుని సాల్పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని వేసుకొని ఈ మసాలాని బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్న చికెన్ని ఆ వాటర్ని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇందులోకే మనం మిక్సీ కడుక్కున్న వాటర్ని కూడా వేసేసుకుందాం. ఇందులోకే మీ స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసేసుకుందాం. నేనైతే ఈ మాత్రం స్పూన్లో 2 స్పూన్ల కారం వేసుకున్నాను. మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు కూడా కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఈ మాత్రం 2 స్పూన్ల ధనియాల పొడిని కూడా వేసేసుకుందాం. వీటన్నిటినీ ఇప్పుడు మసాలాలన్నీ బాగా కలుపుకొని ముక్కలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకుందాం. ఈ మాత్రం కస్తూరి మేతి కూడా పులిమేసి ఇందులో వేసేసుకుందాం. కస్తూరి మేతి వేయడం వల్ల మన చికెన్కి మంచి స్మెల్ యాడ్ అవుతుంది, తినే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, తినే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా కస్తూరి మేతిని కలుపుకోండి. ఇందులోకే ఈ మాత్రం రెండు స్పూన్ల చికెన్ మసాలాని వేసేసుకుందాం. 2 స్పూన్లు వేసుకుండి చికెన్ చాలా టేస్టీగా బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటే స్మెల్ మారిపోతుంది. చికెన్ మసాలాని వీటన్నిటిని బాగా కలుపుకొని చికెన్లోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకోవాలి. చివరగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇందులోకి చివరగా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన రెడ్ చికెన్ గ్రేవీ రెడీ.
వేడి రెడ్ చికెన్ గ్రేవీ రెడీ అయింది. వేడి వేడి అన్నం రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు? మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకుని తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. రెడ్ చికెన్ గ్రేవీ చాలా ఎమ్మి ఎమ్మిగా, కారం కారంగా, చాలా సూపర్గా ఉంది, చాలా రుచిగా ఉంది. మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో వీటన్నింటినీ దోరగా ఫస్ట్ వేయించుకొని మిక్సీకి వేసుకొని చికెన్ని ఉప్పు పసుపు వేసి కొంచెం ఉడికిపెట్టుకొని ఈ మసాలా వేసి ఈ విధంగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశాను ఆ విధంగా చేయండి. చాలా డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్గా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. ఆ గసాల ఫ్లేవరు, మనం వేసుకున్న ఎండు కొబ్బరి, ఇవన్నీ సూపర్గా మసాలాలన్నీ బాగా చాలా టేస్టీగా ఉంది. తినేదానికి చాలా వేరే లెవెల్లో ఉంది.
చికెన్ కూడా మెత్తగా బాగా ఉడికిపోయింది. ఉప్పు, కారాలు, మసాలా అన్నీ బాగా పట్టింది. ఇది నేను చిన్న బేలే స్కిన్లెస్ తీసుకున్నాను. మీరు కూడా ఇలా తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మాటలు లేవు. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఏమన్నా వీడియో చేసి వీడియో తినేసి టేస్ట్గా ఉందని చెప్పి బిల్డప్ కొడతానని అనుకోవద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ ముక్కల్ని కొంచెం సైజు పెద్ద పెద్దగా కట్ చేసేసుకోండి, చికెన్లో చాలా బాగుంటుంది. స్వర్గం. మసాలా ఫ్లేవర్ అయితే మనం వాడుసుకొని వేసుకునే దానికి మసాలా ఫ్లేవర్ చాలా సూపర్గా ఉంది. మిరియాలు, గసాలు, కొద్దిగా కొబ్బరి, వీటన్ని ఫ్లేవర్ చాలా సూపర్గా ఉంది. వేరే లెవెల్.
చికెన్ అయితే మెత్తగా సూపర్గా ఉడికిపోయింది. తినేదానికి చాలా టేస్ట్గా ఉంది. రెడ్ చికెన్ గ్రేవి మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో, మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని తినండి. చాలా రుచిగా ఉంటుంది. చాలా సూపర్ ఎమ్మీ ఎమ్మీగా, కారం కారంగా సూపర్గా ఉంటుంది. నా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.